దోసకాయలు, ఈ వాటర్ మిలన్ harvest harvest చేశాను, అది చనిపోయింది అని పాలు. రెండు టమాటాలు వెళ్ళినాయి. పచ్చిమిర్చి కొంచెం మంచిగానే వచ్చినాయి పచ్చిమిర్చి. స్ప్రింగ్ ఆనియన్ కూడా ఇంత వచ్చింది. ఇది చూడండి తోటకూర, మస్తు తోటకూర అయితే సూపర్ వచ్చిందండి, లేతగా చాలా బాగుంది. పుదీనా, ఇంకా పువ్వులు. చూడండి ఈరోజు harvest తోటకూర, రాడిష్, పచ్చిమిర్చి, వంకాయలు, దోసకాయలు, రెండు టమాటాలు, పుదీనా, స్ప్రింగ్ ఆనియన్స్, నేతి బీరకాయ, వాటర్ మిలన్, పువ్వులు అండి. ఒకసారి ఇది మనం కట్ చేసి చూద్దాము. వాటర్ మిలన్ చాలా రోజులు అవుతుందండి, ఇంతే సైజులో ఉంటుంది, అది గ్రోత్ కూడా కాకపోయి ఉండొచ్చు. చూద్దాం, సీజన్ కాదు కదా యాక్చువల్లీ. చూడండి కలర్ వచ్చేసింది, చూసారా ఇది ఎంత రెడ్ అయిపోయింది. చూడండి పిల్లలకి ఇచ్చేస్తాను. కెమెరామెన్ పోయి వాళ్ళని. ఇదండి ఈరోజు harvest. ఈ harvest కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ ఫాలో చేస్తూ ఉండండి. Thank you అండి, thanks for watching, thank you.